హాయ్ అండి, అందరికీ నమస్కారము. కార్తీక మాసం సందర్భంగా ముగ్గుతో పాటు మన ఛానల్లో కార్తీక పురాణము అధ్యయనములు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీరందరూ మనసారా ఆదరిస్తారు, ముగ్గు చూస్తూ పురాణం కూడా వింటారని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. దయచేసి వినండి, హ్యాపీగా అందరూ మంచిగా ఉంటారు. ఓ మిథిలాధీశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ వయసు వాడైనను ఉచ్చ నీచ అనే భేదము లేక కార్తీక మాసములో సూర్యభగవానుడు తులారాశి యందుండగా వేకువజామున లేచి కాలకృత్యములను తీర్చుకొని స్నానమాచరించి దాన ధర్మములను దేవతా పూజలను చేసినచో దాని వలన అగణిత పుణ్య ఫలము లభించును. కార్తీక మాసంలో మెయిన్గా శివనామస్మరణ చేస్తాం కాదండి, విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన రెండూ చేసినచో అస్సలు విశేషమైన పుణ్యఫలము లభించునండి. ఇది డెఫినెట్గా ట్రై చేసి చూడండి. కార్తీక మాసమున అధిదేవతయగు దామోదరునికి మెయిన్ ముందుగా దామోదరునికి కార్తీక మాసంలో మనం మార్నింగ్ లెగవంగానే నమస్కరించుకోవాలండి. చాలా మెయిన్, ఇది అందరూ ఆచరించరు, ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. కార్తీక మాసంలో దామోదరునికి ముందుగా మనం లేచిన వెంటనే నమస్కరిస్తే చాలా మంచిదండి. మెయిన్ కార్తీక మాసంలో దాన ధర్మాలు విశేషమైన పుణ్యఫలం లభిస్తుందండి. దాన ధర్మాలు అసలు ఎట్లా చెప్పాలంటే మీకు ఒక్క మనిషికైనా మీరు అన్నదానం చేస్తే అది ఎంతో ఎంతో ఫలము, అసలు చాలా ఫలం అండి. ఉన్నవారికి చేసే కన్నా లేని వాళ్ళు మన రోడ్డెమ్మటి ఎక్కడైనా ఎవరైనా అనాథలు అలా ఉంటారు చూడండి, వాళ్ళకి చేస్తే చాలా మంచిది. మన మనసుకు కూడా చాలా హాయి అనిపిస్తుందండి. డెఫినెట్గా మీరు ఒకసారి చూడండి, మన మనస్సు ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే ఆ రోజంతా చాలా చాలా బాగుంటుంది. మనం ఎవరికైనా ఒక చిన్న అరటిపండో లేకపోతే ఒక కాయో ఇస్తేనే వాళ్ళు తీసుకుంటుంటే చిరునవ్వుతో ఎంత ఆనందంగా ఉంటుందో, అలాగే మనము ఒక మనిషికి అన్నదానం చేయడం వల్ల అది మెయిన్ కార్తీక మాసంలో విశేషమైన ఫలితం ఉంటుందండి. మనం ఎంతోమందికి చేయాల్సిన అవసరం లేదు, మనము మనకు చేతనైనంత ఒక మనిషికి, ఒకే ఒక్క మనిషికి అన్నదానం చేయడం వల్ల రోజుకి ఇంకా మంచిగా, ఇంకా మీరు వృద్ధిలో ఉన్నారు, మంచిగా మేము ఆర్థికంగా స్థిరంగా ఉన్నాము, ఒక మనిషికి కాదు ఇద్దరికి చేయగలుగుతామంటే రోజుకి ఒక్క మనిషికైనా చేయండి. అది చాలా విశేషమైన పుణ్యఫలం కలుగుతుందండి. నిజంగా ఇది చాలా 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 వరకు ఇది అసలు నీకు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. చాలా వరకు ఇది మనకి పుణ్యమే కలిగిస్తుందండి. కార్తీక మాసంలో 365 శివలింగముల మహాలింగార్చన పూజ చేయటం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుందండి. మీకు కుదిరినప్పుడు సోమవారాలు కానీ లేకపోతే మామూలుగా కార్తీక మాసం మొత్తంలో ఏదైనా కానీ ఒకరోజు శివునికి ఖచ్చితంగా అభిషేకం అనేది చేయించుకోండి. చాలా ఫలితం ఉంటుందండి. చాలా చాలా ఫలితం ఉంటుంది. రుద్రాభిషేకం అంటాము, ఇంకొక అభిషేకం, అన్ని అభిషేకాలు చిన్న మామూలు రుద్రాభిషేకం చేయించుకోలేము అన్నోళ్ళు మామూలు అభిషేకం, కొంచెం మేమంత శక్తి భరించలేము అన్నోళ్ళు కొంచెం మామూలుగా మీకు చేతనైంది ఆవు పెరుగు, ఆవు పాలు, అంత కొంచెం తేనె, అంత కొంచెం కొంచెం అమౌంట్లో తీసుకెళ్ళైనా చేయించుకోండి. చాలా మంచిగా ఉంటుందండి. ఇంకా మీరు మీ స్వహస్తాలతో ఎక్కడైనా మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో మీరు చేయగలిగితే చేస్తే ఇంకా అది చాలా మంచిదండి. అది ఇంకా చెప్పలేమండి. అది ఎంత విశేషమైన ఫలితం కలిగిస్తుందో. మనం దూరంగా ఉండి ఆ శివయ్యని చూస్తేనే చాలా బాగుంటుంది. మన మనసుకి ఎంతో హాయినిస్తుంది. మనం రోజు వెళ్ళలేకపోయినా కనీసం నెలలో ఒక్కసారైనా, వారంలో ఒక్కసారైనా, ఇంకా మాకు కుదరదండి అంటే సంవత్సరానికి ఒక్కసారైనా, 6 నెలలకు ఒక్కసారైనా శివయ్యని దర్శనం చేసుకోండి. మనకి జన్మ ఇచ్చింది, దాన్ని కొంచెం అన్నా మనం సార్థకం చేసుకోవాలండి. కొంచెమన్నా కొంచెమన్నా మనం మన జన్మని మనము దేవుని దగ్గరగా ఉండేటట్టు మన మనస్సుని ఉంచుకోవాలండి. ఈశ్వర అనుగ్రహమే ఐశ్వర్యం, ఐశ్వర్యమే ఈశ్వర అనుగ్రహం. నేను చాలా నమ్ముతానండి శివయ్యని. ఎంత నమ్ముతానో అది మీకు మాటల్లో చెప్పలేను. ముందు ముందు ఖచ్చితంగా మీకు నాకు శివానుగ్రహము ఏం కలిగింది, ఎలా జరిగింది, ఏంటి సంగతి అని నేను నా ముగ్గు ద్వారా, నా మాటల ద్వారా మీకు చెప్తానండి. మీకు నచ్చితే వినండి, ఖచ్చితంగా నీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మాటలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా వినాలని నేను కోరుకుంటున్నాను. చేతనైనంత వరకు మంచి మాటలు, మంచి టిప్స్, దేవుని టిప్స్ ఏదైనా చెప్పడానికి మీకు ట్రై చేస్తాను. దయచేసి వింటారని అనుకుంటున్నాను. మన ఛానల్లో, mana inti muggulu ఛానల్లో ఓన్లీ ముగ్గులే కాదండి, ఏదో ఏదో కొంత మీకు మెసేజ్ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. దయచేసి అందరూ మనస్ఫూర్తిగా ఆదరిస్తారు, మీరు వింటారు. నేను చెప్పే ఒక్క మాట కొంచెమైనా మీరు వింటారని నమ్ముతున్నాను.